హాయ్ అండి, welcome back to S D P cooking channel. ఈరోజు మనం సింపుల్ అండ్ హెల్దీ గంగవాయిల కూరతోని పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాము. ఎక్కువగా మనం ఇది పప్పులో వేసుకుంటుంటాం కదా, ఇలా పచ్చడి చేసుకుంటే కనుక ఇది మనకి టిఫిన్లోకైనా వేడివేడి అన్నంలోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా చేయాలో దీనికి కావాల్సిన ప్రాసెస్ పచ్చడిలోకి ముందు ఈ ఆకుని శుభ్రంగా కడుక్కొని ఇలా వాటర్ మొత్తం పోయేలాగా ఒక జాలిగరిటలోకి వేసుకోవాలి.
చూద్దాము.
అలానే ఇందులోకి ఒక నాలుగు మీడియం సైజ్ టమాటాలని చిన్నగా కట్ చేసుకున్నాను. మనం తినే కారం బట్టి పచ్చిమిర్చి. ఇప్పుడు పచ్చడి ఎందులో అయితే చేయాలనుకుంటున్నామో ఆ గిన్నె పెట్టుకొని ఇవి ఫ్రై చేయడానికి సరిపడినంత ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక మూడు ఎండుమిర్చిని తుంచుకొని వేసుకుంటున్నాను. ఎండుమిర్చి అయినా పచ్చిమిర్చి అయినా సరే మనం తుంచుకొని వేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసుకున్న టమాటాని యాడ్ చేసుకొని కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా టమాటా కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత మనం గంగవాయిలాకుని యాడ్ చేసుకుందాము. గంగవాయిలాకు అనేది తొందరగా సాఫ్ట్ అయిపోతుంది కదా, అందుకని ముందు టమాటాని సాఫ్ట్ చేసుకొని తర్వాత వేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఇది మనకి వాటర్ మొత్తం అంతా కూడా అయిపోయి దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చేసుకోవాలి. ఇది ఇలా మొత్తం దగ్గరకు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లార్చుకోవాలి. ఇది మంచిగా చల్లగా అయింది కదా. ఈ పచ్చడిలోకి నేను టమాటాని యూజ్ చేశాను కదా, టమాటా ప్లేస్లో చింతపండుని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సింగ్ జార్ తీసుకొని ఇందులోకి ఆరేడు వెల్లుల్లి రెబ్బలు, త్రీ టేబుల్ స్పూన్ వరకు నువ్వులు, వేయించిన నువ్వులు, వీటిల్ని ముందు కొంచెం మిక్సీ చేసుకుందాము. ఇలా కొంచెం రుబ్బుకున్న తర్వాత ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుందాము. ఇది ఇలా మంచిగా రుబ్బుకున్న తర్వాత దీనికి పోపుని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు పోపుకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకొని వేయించుకుంటున్నాను. ఇది ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒకసారి వేయించుకోవాలి. అలానే ఒక ఎండుమిర్చిని ఇలా తుంచుకొని వేసుకుంటున్నాను. రెండు రెబ్బలు కరివేపాకు. ఇలా పోపు ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని రెడీ చేసుకున్న పోపుని మనం ముందుగానే చేసుకొని పెట్టుకున్న పచ్చడిలోకి వేసుకోవాలి. అంతేనండి, హెల్దీ అండ్ టేస్టీ గంగవాయిలి కూర పచ్చడి అనేది రెడీ అయిపోయింది. రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thanks for watching.